మావోయిస్టులతో సంబంధాలు ఉన్నాయని ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్లో కర్రెగుట్టలో ఉన్న ఆదివాసీ ప్రజలను కేంద్ర ప్రభుత్వం మారణ హోమం సృష్టించి వేలాది మంది ఆదివాసీ గిరిజన ప్రజలను చంపుతుందని, వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని, లేకుంటే వామపక్ష పార్టీలతో కలిసి ఢిల్లీ ముట్టడికి పిలుపునిస్తామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్రా సదానందం హెచ్చరించారు. సోమవారం నాడు గోదావరి ఖనిలోని సెరి ఫంక్షన్ హాల్లో ఆపరేషన్ కాదని వెంటనే నిలిపివేయడంతో పాటు బూటకపు ఎన్కౌంటర్లపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ అన్ని వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాయి. రౌండ్ టేబుల్ సమావేశంలో వామపక్ష పార్టీలు ప్రజా సంఘాల నాయకులు K Vishwanath, E Naresh, Velpula Kumaraswamy, Madana Kumaraswamy, Yeleswaram Venkatesh, Gautam Govardhan, K Kanakaraj, Bhikshapathi, Markapuri Surya, Sanigarapu Chandrasekhar, Mudi Madugula Mallanna, Renukuntla Preetham, Y Lenin, Rajesham, Durgaiah, Narasaiah, Karim పాల్గొన్నారు.
స్వతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 8 దశాబ్దాలు అవుతుంది. ఇంకా 8 దశాబ్దాలు అవుతున్న ఛత్తీస్గఢ్ లాంటి, జార్ఖండ్ లాంటి ఆదివాసీ ప్రజలను ఇంకా మనం మనలో కలుపుకోలేకపోయినాం. ఇది ఒక దురదృష్టకరమైన పరిణామం. భారతదేశ పాలకులు చేస్తున్నటువంటి తెలివితక్కువ పనులలో ఇదొకటిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే 80 ఏళ్లలో చాలా చేయొచ్చు. దేశం ప్రపంచంలోనే గణనీయమైనటువంటి సైనిక శక్తి కలిగినది భారతదేశం, తర్వాత ఆయుధ శక్తి కలిగినటువంటిది. అట్లాంటి దేశము, అట్లాంటి పాలకులు కేవలం పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేసినట్టుగా వేల మీద లెక్క పెట్టే కొన్ని వందల మంది నక్సలైట్లను చంపడానికి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కలగలిసి చంపాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకి ఎందుకు ఏర్పడ్డది? కేవలం మావోయిస్టులే ఈరోజు శత్రువులా? ప్రపంచంలో ఇంకేమైనా ఈ ప్రభుత్వాలకు శత్రువులు ఉన్నారా? అంటే ఇది అంతర్గతంగా శాంతి భద్రతల సమస్యగా మీరు పరిగణించడం ఇన్నాళ్ళు చూస్తున్నాం మనం. శాంతి భద్రతల సమస్యను శాంతి భద్రతల సమస్యగా వాస్తవమే కావచ్చు. మావోయిస్టుల దగ్గర ఆయుధాలు ఉండకూడదు, పోలీసు దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర ఆయుధాలు ఉండకూడదు, అది వాస్తవమే. ఆయుధాలు కనుక ఉన్నట్లయితే వాళ్ళు ఒక చిన్న శక్తి, వాళ్ళని ఎందుకు వస్తున్నారు? వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నటువంటి అణచివేత లేకపోతే పేదరికం కారణంగా వాళ్ళు అక్కడ ఉన్నారు. దాన్ని రూపుమాపకుండా, అణచివేతను తీసేయకుండా, తొలగించకుండా 80 ఏళ్ళైనా ఇంకా ఈ అసమానతలు ఎట్లే కొనసాగిస్తూ వాళ్ళకి సపోర్టుగా ఉన్నటువంటి మావోయిస్టులను చంపడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనది. ముఖ్యంగా ఏంటంటే రాజ్యాంగం ఉంది కదా, రాజ్యాంగాన్ని నువ్వు అమలు చేయాలి. రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగాన్ని ఇప్పుడు ఎవరు కూడా ప్రజలు కూడా మేము ఎన్కౌంటర్ చేసామంటే నమ్మలేని పరిస్థితి. వాస్తవానికి భారతదేశ ప్రజలు ఎవ్వరు కూడా మెజారిటీ ప్రజలు వీళ్ళు ఎదురుకాల్పులు జరిపి ఎదురెదురుగా వస్తే చంపినామనే మాటను ఎవరు నమ్మడం లేదు. పట్టుకుపోయి చంపారు లేకపోతే అనే భావన తప్ప, అంటే ప్రజలందరూ కూడా నమ్మలేని స్థితిలో మీ యొక్క పద్ధతులు ఉన్నాయి. ఇవి మంచిది కాదు. రాజ్యాంగాన్ని అమలు చేయాలి. ప్రజలందరికీ న్యాయమైన పద్ధతిలో బ్రతికేటువంటి హక్కు ఉన్నది, రాజ్యాంగమే కల్పించింది. హక్కును కాపాడే విధంగా మీ పద్ధతులు ప్రవర్తన ఉండాలని ఈ చిన్న చిన్న వీళ్ళ మీద ఈ యొక్క శాంతి చర్చలు తీసుకొచ్చి వీలైతే కలుపుకోవాలి, రానటువంటి వాళ్ళని జైలుకు తీసుకెళ్ళి శిక్షలు విధించాలి. ఇది చేయాలి తప్ప ఇది సరైనటువంటి పద్ధతి కాదు. నరమేధం అనేటువంటిది చాలా ప్రజల్లో భయానకమైన వాతావరణాన్ని, బాధను కలుగజేస్తున్నది. ప్రజల నుంచి కనుక పోరాటం కనుక వచ్చినట్లయితే, కోపం కనుక వచ్చినట్లయితే అది మరొక గొప్ప పెద్ద పోరాటంగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాంటిది అనేయకుండా దేశంలో సమగ్రత, శాంతి నెలకొల్పే విధంగా ఈ భారత పాలకులు నడుచుకోవాల్సిన సందర్భంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కోరడం జరుగుతుంది.
జిల్లాలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఆపరేషన్ కగార్ తీసుకొచ్చిందో ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని చెప్పేసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం తన జేబు సంస్థలుగా ఉన్నటువంటి, తన అనుయాయులుగా ఉన్నటువంటి ఎవరైతే ఆదాని, అంబానీ లాంటి పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, కార్పొరేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదను మొత్తం కట్టబెట్టడం కోసం, దోచిపెట్టడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ దానికి ఈ దేశంలో ఉన్న సహజ సంపదకు రక్షకులుగా ఉన్నటువంటి ఆదివాసీలు ఎవరైతే ఉన్నారో ఆదివాసులను అక్కడి నుంచి వెళ్ళగొట్టి ఆ ఖనిజ సంపదను దోచిపెట్టడం కోసం ప్రయత్నాలు చేస్తూ.
వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, పౌర హక్కుల సంఘాల ఆధ్వర్యంలో కగారును నిలిపివేయాలని చెప్పి, బూటకపు ఎన్కౌంటర్లను ఆపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ గోదావరిఖని పట్టణంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోసుకోవడానికి, ఇవాళ అడవులో ఉన్నటువంటి ఆదివాసులను ఎల్లగొట్టడానికి కగారు పేరుతోటి బూటకపు ఎన్కౌంటర్లు చేస్తూ అనేక మందిని మావోయిస్టులను బూటకపు ఎన్కౌంటర్ల పేరిట హత్యలు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే ఈ యొక్క కగారును నిలిపేయాలని చెప్పి, బూటకపు ఎన్కౌంటర్లను ఆపివేయాలని చెప్పి మేము సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్లయితే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తా ఉన్నాం. ఇవాళ ఇప్పటికే అనేక మందిని పెద్ద పెద్ద నాయకులను, కేంద్ర కమిటీ కార్యదర్శులు లాంటి వాళ్ళను హత్యలు చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా ఇవన్నిటిని కూడా ఆపివేయాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తా ఉన్నాం.
ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో 18, 19 నవంబర్ తేదీల్లో హిడ్మాతో పాటు మిగతా 12 మంది మావోయిస్టులను, అలాగే జనవరి 1, 2024 నుంచి స్టార్ట్ అయిన ఈ కగార్ ఆపరేషన్ను బీజేపీ ప్రభుత్వం అత్యంత క్రూరంగా, రాజ్యాంగ వ్యతిరేకంగా, చట్ట వ్యతిరేకంగా ఆదివాసులను, మావోయిస్టులను సుమారు 800 మందిని హత్య చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న హక్కుల సంఘాలు, మేధావులు, ప్రజాస్వామికవాదులు అందరి డిమాండ్ మేరకు, అట్లాగే బీజేపీ ప్రభుత్వం కూడా, బీజేపీ పార్టీ కూడా నవంబర్ 2023లో ఛత్తీస్గఢ్లో ఎన్నికల సందర్భంగా మావోయిస్టులతో శాంతి చర్చలు జరుపుతామని తెలిపింది. ఇవన్నిటి నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ కూడా మార్చి చివరి వారంలో, మేలో శాంతి చర్చలకు సిద్ధమని వచ్చినప్పటికీ కూడా రాజ్యాంగంలో ప్రమాణం చేసిన బీజేపీ ప్రభుత్వం శాంతి చర్చలు చేయకుండా అత్యంత క్రూరంగా హతమార్చడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా బీజేపీ పార్టీ తాము ఏదైతే మేము చట్ట ప్రకారంగా మెదలం, మావోయిస్టు పార్టీని కానీ ఆదివాసులను కానీ ప్రశ్నించే గొంతులను కూకటి వేలతోడు పెకలిస్తామని మాట్లాడుతుందో అది చాలా దురుద్దేశంతో చేస్తున్న విషయం. మావోయిస్టు పార్టీతో కాకుండా దేశంలో ఉన్న ఇతర పార్టీలు ఏదైతే ఈశాన్య రాష్ట్రాలతో పాటు ఇవాళ వాళ్ళు చర్చలు చేసిన నేపథ్యం ఉన్నది. అట్లాగే ఐక్యరాజ్య సమితిలో కూడా వాళ్ళు ఇతర దేశాలలో యుద్ధాలు ఆపాలి చర్చలు చేయమంటారు. అట్లాగే ఉగ్రవాదులు ఏదైతే దాడి చేసిన వాళ్ళను ట్రంప్ నేపథ్యంలో కూడా వాళ్ళు చర్చలు లేకుండానే ఆపిళ్ళు. మరి మన దేశ బిడ్డలతోటి మీరు చర్చలు చేయాలని, అట్లాగే కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని, ఆదివాసీ ప్రాంతాల్లోని 5వ షెడ్యూల్ గ్రామసభ తీర్మానం పెసా చట్టం అమలు చేయాలి, అక్కడ ఉన్న సైనిక క్యాంపులను ఎత్తివేయాలని ఈ వేదిక తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
వేయాలని చెప్పి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అన్ని వామపక్షాల ప్రజా సంఘాలను అఖిలపక్ష సమావేశం, రౌండ్ టేబుల్ సమావేశం కూడా ఈ గోదావరిఖని పట్టణంలో సిరి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వచ్చినటువంటి అఖిలపక్ష ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నమస్కారాలు, విప్లవ అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతోటి అడవుల సంపద, ఖనిజ సంపదలన్నీ కూడా బడా పెట్టుబడిదారులైనటువంటి అదాని, అంబానీ బడా పెట్టుబడిదారుల వాళ్లకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే మరి అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదను ఇవాళ వాళ్ళు దోచుకోవడానికి, దోచి పెట్టడానికి ఇవాళ అదాని, అంబానీ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వారసులకు అప్పచెప్పడానికి వల్ల బీజేపీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఆపరేషన్ కగారు పేరుతోటి ఈ దేశంలో నక్సలిజం ఉండొద్దు అని చెప్పి మార్చి 30 నాటికల్లా మొత్తం ఈ దేశంలో నక్సలిజం లేకుండా చేస్తామనేటువంటి ఒక మాటలు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఆయన హోంశాఖ కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారి మాటలు మాట్లాడడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి అదే పద్ధతిలో అడవిలో ఉన్నటువంటి ఖనిజ సంపదలను కూడా వాళ్ళకు రాసిచ్చి వాళ్ళకు అగ్రిమెంట్ చేసి మరి వాళ్ళని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోవడానికి ఆదివాసీలు, నక్సలైటు పెద్ద ఎత్తున పోరాటం చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా బూటకపు ఎన్కౌంటర్లు చేసి చిత్రహింసలు పెట్టి చంపుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇవాళ ఈ దేశంలో కొనసాగుతూ ఉన్నది. మొన్న హిడ్మాన్ కూడా ఇవాళ ఆయన హెల్త్ బాగా లేక హాస్పిటల్కి పోతే పట్టుకొచ్చి మరి ఆయన కూడా జర్నలిస్టులకు ఒక లేఖ కూడా రాశారు. మేము లొంగిపోతా ఉన్నాం, తుపాకులు మేము విరమిస్తా ఉన్నాం, లొంగిపోతా ఉన్నాం అని చెప్పినప్పటికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా ఆయనను పట్టుకొచ్చి అలా భార్యను కూడా పట్టుకొచ్చి చిత్రహింసలు పెట్టి అతి దారుణంగా క్రూరంగా చంపినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి వల్ల బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. మరి ఇప్పటికైనా ఆపరేషన్ కగారు నిలిపివేసి మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి మేము సిపిఐగా వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలతో కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం ఉద్యమాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.